Hi friends, welcome back to our channel Crazy Sisters. ఇవాళ మన వీడియోలో వచ్చేసి మేము వెన్న ముద్దలు ప్రిపేర్ చేసాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మేము ఒక కప్పు బెల్లం తీసుకున్నాం. ఇక్కడ తాటి బెల్లం యూస్ చేయాలి, బట్ మేమైతే మాకు అవైలబుల్గా లేదు అని చెప్పేసి నార్మల్ బెల్లం యూస్ చేసాము. అండ్ ఒక కప్పు బియ్యం పిండి అండ్ హాఫ్ కప్ వెన్న యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు మిల్క్ యాడ్ చేసి బాగా కలిపేయాలి. ఇక్కడ అయితే మనం గులాబ్ జామున్ ఎలా ప్రిపేర్ చేస్తామో అట్లానే ఇవి కూడా ఉండల్లాగా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకుంటున్నాం అండ్ మరొక ప్యాన్లో వచ్చేసి బెల్లం పాకం పడుతున్నాం. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ బాల్స్ అనేవి వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అండ్ ఆ పాకంలో మనం కొంచెం ఇలాచి అండ్ నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా బాల్స్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసిన తర్వాత ఈ పాకంలో మనం ఈ బాల్స్ యాడ్ చేసేసుకోవాలి.
చేయనీకి ఇద్దాం. ఎలా ఉందో చెప్తాడు.
చూడండి, చాలా బాగా వచ్చినాయి.
చాలే పద.
టేస్ట్ కూడా చాలా బాగుంది. మేము ఫస్ట్ టైం ప్రిపేర్ చేసాము.
చాలే పద.
ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాం, పర్లేదు చాలా బాగున్నాయి. వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మేము మా డాడీకి పెట్టేసి టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాము.
పద తీసుకెళ్ళు.
ఇట్నే.
టేస్ట్ చేసి చెప్పు డాడీ, ఎలా ఉంది.
నోట్లో పెట్టుకున్న నేల గాలి కదా.
ఆరిపోయింది.
సూపర్.
ఏంటి బాబీ?
వెన్న ముద్దలా? వెన్న ముద్దలు సూపర్.
వెన్న ముద్దలాగే ఉందా?
నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye bye.